కాకతీయ తోరణం తీసేస్తున్నారని, ఇంకేదో చార్మినార్ జరగబోతున్నదని, కొన్ని లీకేజీలు వస్తున్నాయని, వాటి ద్వారా మరో ఉద్యమం లేవబోతున్నదని, అంటే ఇవన్నీ కాకతీయ ఉత్సవాలు 10 ఏళ్ళకెళ్ళి జరిగినప్పుడు ఎవరు మాట్లాడలేదే. లాస్ట్ కాకతీయ ఉత్సవాలు అనేది కిరణ్ కుమార్ రెడ్డి గారు, చిరంజీవి గారు వచ్చినప్పుడు కాకతీయ ఉత్సవాలకు 2 కోట్లే ఇచ్చిండ్రు, ఇది సరిపోతలేవని లొల్లిపెట్టిన వాళ్ళు 10 ఏళ్ళు తెలంగాణ టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు ఎవరు మాట్లాడలేదే కాకతీయ ఉత్సవాల గురించి. నేను మొత్తుకున్నా, నేను 10 సార్లు ఇక్కడ జోన్ తరలిపోతుంటే warangal జోన్ అనేది తీసేసి భద్రాద్రి జోన్లో కలుపుతుంటే ఎవరు మాట్లాడలేదే 10 ఏళ్ళు. బాధ అనిపిస్తున్నది. ఇవాళ warangal జైలు ఉన్నది ఒకటే ఒకటి warangal అని పేరు మిగిలింది, అది ఒకటే. ఇక warangal అని చెప్పుకోవటానికి ఏది లేదు. ఇక దాన్ని తరలిపోతుంటే నిరాహార దీక్షలు లొల్లి పెడుతుంటే కూడా ఎవరు మాట్లాడలే. ఇవాళ మరో ఉద్యమం లేస్తుందని చెప్పి మన మాజీ ఎమ్మెల్యే గారు కేటీఆర్ గారు మాట్లాడుతున్నారు. ఇవాళ అందులో ఉద్యమకారులది నిజంగా కూడా చెప్తున్నా, చాలా సంతోషం అనిపించింది నాకు. మేము అక్కడ కూర్చోనా telangana దాంట్లో కాకతీయ వాళ్ళది తరలిస్తామంటే ఎవరు కూడా దాన్ని వద్దు అని చెప్పి సలహా దాన్ని చేయరు, దాన్ని సమర్థించరు. దాన్ని తప్పకుండా ఒక ఎమ్మెల్యేగా మేము మా ముఖ్యమంత్రి గారు కూడా సార్ ఇది ఆలోచన చేయాలని అంటున్నారు, మరి ఇది ఆలోచన చేయాలని చెప్పిన వాళ్ళమే మేము. అంత ప్రేమ కళాతోరణం మీద ఉన్న వాళ్ళు ఉత్సవాలు ఎందుకు చేయలేదు, మాకు దానికి జవాబు చెప్పాలి. ఉద్యమం లేదు అంటే పవర్ పోగానే ఓ తిరుగా, పవర్ ఉంటే ఓ తిరుగా, ఉద్యమాల మీద ఏ పేరు చెప్పుకొని వచ్చి ఏ పేరు బతికినాం, ఉద్యమకారులను ఏ స్థాయిలో గౌరవించినాం, ఉద్యమకారులను ఏం చేసినాం అనేది చరిత్ర 10 ఏళ్ళు చూసింది. 2వ తారీఖు రోజు తెలంగాణ ఆవిర్భావ దినం సందర్భంగా మీరందరూ ఆశీర్వదిస్తూ వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వంలో పార్టీలకు అతీతంగా ఉద్యమకారులను సన్మానించుకోవటం, గుర్తించటం, గౌరవించటం కోసం 3వ తారీఖు ఉదయాన 10 గంటలకు ఇదే ఫంక్షన్ హాల్లో కార్యక్రమం ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మరి ఇందులో ఎవరెవరిని పిలవాలి, ఉద్యమకారులు ఎంతమంది ఉన్నారు, ఎవరెవరు ఏంది అని నాకు అంత పూర్తిగా అవగాహన లేదు. కాబట్టి ఒక కమిటీ ద్వారా వారందరినీ ఆహ్వానించడానికి ఎవరెవరిని ఆహ్వానించాలనో పెద్దలు ప్రొఫెసర్ వెంకటనారాయణ గారు క్లుప్తంగా చెప్తారు. దాని మీద ఎవరిని కూడా నిర్లక్ష్యం చేసేది లేదు. మీరు ఎవ్వరు కూడా మేము గుర్తించలేక మేము మర్చిపోయినా ఇంకేదైనా మిస్టేక్ జరిగినా క్యాంప్ ఆఫీస్లో 2-3 రోజులు ఆడ ఇద్దరు మనుషులు ఉంటారు. మీరు ఫోన్ చేసి ఎన్రోల్ చేసుకోవచ్చు.
ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఆనవాళ్ళు అంటే కొన్ని అయినా, అంటే ఎగ్జాంపుల్ ఏంటంటే ఉద్యోగం చేసి సస్పెండ్ అయిన వాళ్ళు చేస్తుంటే ఉద్యమం చేసినప్పుడు సస్పెండ్ అయిన వాళ్ళు కావచ్చు, ఉద్యమం చేస్తుంటే అరెస్ట్ అయ్యి కేసులు పెట్టబడ్డ వాళ్ళు కావచ్చు, లేదా ఉద్యమం చేస్తుంటే కేసులు పెట్టి జైలు కూడా 10 రోజుల, 100 రోజుల, 50 రోజుల చేసిన వాళ్ళు కావచ్చు.
కొందరు వైట్ కాలర్ జాబ్ చేస్తూ కూడా సంఘాల నాయకులుగా ఉండి ఎన్జిఓ సంఘాల నాయకులు, జీవోల సంఘాల నాయకులు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ నాయకులు, వివిధ సంఘాలు, అలాంటి సంఘాలకు జాక్ లీడర్లుగా ఉన్నవాళ్ళు, ఇంకా అనేక కోణాల నుంచి చూసినప్పుడు మనకు చాలామంది ఇందులో ఉద్యమకారులు ఉంటారు. కాబట్టి పత్రికాముఖంగా మనం వారందరికీ కూడా ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరెవరైతే ఏ స్థాయిలో మనం ఇప్పుడు అనుకున్న విషయాలలో ఏ స్థాయిలో పనిచేసినా కానీ ఒక చిన్న కాగితం మీద రాసి సార్ వాళ్ళ యొక్క క్యాంప్ ఆఫీసులో బాధ్యులైన వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఉన్నదనేది అలా నిర్ణయం జరిగింది.